దేవుని వాక్యం తెచ్చిన వారందరూ సంఖ్యాకాండాన్ని తెరచి ఉంచండి. సంఖ్యాకాండాన్ని తెరచి ఉంచండి. అందులో ఉన్న కొన్ని విషయాలు మనము ధ్యానం చేసుకుందాము. టైటానిక్ గురించి మీ అందరికీ బాగా పరిచయము. ఒక మూవీ కూడా వచ్చింది. అది చాలా డబ్బు సంపాదించినటువంటి మూవీగా ఉంది, మీ అందరికి తెలుసు. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగవ తేదీన అది మునిగిపోయినట్టుగా మనందరికీ చరిత్ర బాగా తెలుసు. ఆర్ఎంఎస్ టైటానిక్ అని దానికి పేరు. టైటానిక్ అని అంటే ఆ టైటానిక్ అనే మాట మీరు ఒకవేళ చరిత్రలో చూస్తే ఒక సముద్రపు దయ్యము, ఒక పెద్ద దయ్యము, ఆ సముద్రపు దయ్యము పేరు దానికి పెట్టారు. అయితే దాన్ని తయారు చేసినటువంటి ఆ ఓడ నావికుడు ఏమన్నాడంటే, దాన్ని తయారు చేసినటువంటి ఆయన దేవుడు కూడా దీన్ని ముంచలేడు, అంత మంచి చెక్క ఇది, ప్రపంచంలోనే పేరున్నటువంటి చెక్క అని ఆయన చెప్పారు. సరే, అది ఆ చెప్పిన రెండు మూడు దినాలకే ఆ నోవా మరి అట్లాంటిక్ మహాసముద్రములో జల సమాధి అయిపోయింది. సుమారు పదిహేను వందల పదిహేడు మంది అందులో చనిపోయినట్టుగా చరిత్రలో మనం గమనిస్తున్నాం. అది ఇంగ్లాండ్ దేశం నుండి న్యూయార్క్ వెళుతూ ఉన్న ఆ షిప్ అయి ఉన్నది. కొన్ని వేల మంది అందులో ఉన్నారు. చాలామంది ధనవంతులు అందులో ఉన్నారు. చాలా డబ్బు చెల్లించారు. అయితే కొందరు చనిపోయారు, కొందరేమో ఆ జల సమాధి అయిపోయారు, కొంతమంది బ్రతికారు. సరే, ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ ఎదురుగా ఒక మంచు కొండ ఉంది. ఆ మంచు కొండను ఆ షిప్ ఢీకొన్నందువలన ఆ మంచు కొండకు ఢీకొన్న కొన్ని గంటలకు అది మెల్లమెల్లగా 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 మునిగిపోయిందని మనందరికీ బాగా తెలిసినటువంటి విషయమే. అయితే ఆ మంచు కొండను అర్ధరాత్రి వేళ అది ఢీకొనక ముందు వాళ్ళకొక తంతి వెళ్ళింది, వాళ్ళకొక టెలిగ్రామ్ వెళ్ళింది, వాళ్ళకొక న్యూస్ వెళ్ళింది, ఆ ఫోన్ కాల్ కూడా వెళ్ళింది. మిడ్ నైట్ అయినందువలన వాళ్ళు ఆ ఫోన్ కాల్ లిఫ్ట్ చేయలేకపోయారు. లిఫ్ట్ చేసిన కొన్ని నిమిషాలకే అది వెళ్ళి ప్రమాదంలో చిక్కుకున్నది. నేను చెప్పే విషయం ఏంటంటే, కొంచెము నిర్లక్ష్యంగా వాళ్ళు ఉన్నందువలన, కొంచెము అప్రమత్తంగా వాళ్ళు ఉన్నందువలన ఆ షిప్ వెళ్ళి ఆ ఐస్ బర్గ్ని మోటుకొని అనేక మంది ప్రాణాలను బలి తీసుకున్నట్టుగా మనము గమనిస్తున్నాం. సరే, ఏదేమన్నప్పటికీ కూడా నేను చెప్పే విషయం ఏంటంటే, ఒకవేళ వాళ్ళు ఆ టెలిగ్రామ్ అందుకొని ఉంటే మీకు ముందు ఒక ఐస్ కొండ ఉంది, ఒక మంచు కొండ ఉంది, జాగ్రత్త అని వాళ్ళు విని ఉంటే అనేక మందిని వాళ్ళు బ్రతికించి ఉండేవాళ్ళు. వాళ్ళు విన్న వెంటనే కొన్ని క్షణాల్లోనే ఈ ప్రమాదం జరిగింది. కొంతమంది తల్లిదండ్రులు వస్తారు, వచ్చి నాకు చెప్తా ఉంటారు, భార్యలు, అమ్మా నాన్నలు ఏమని చెప్తారంటే, మా వారు చర్చికి రారండి, మా వారు బైబిల్ చదువుకోరండి, మా వారు ప్రార్థన చేసుకోరండి, మా వారు అది చేయరండి, ఇది చేయరు. అలాగనే మా పిల్లలు కూడాను ఆయన మార్గములోనే, మా పిల్లలు వాక్యం చదువుకోవడం లేదు, మా పిల్లలు ప్రార్థన చేసుకోవడం లేదు, మా పిల్లలు దేవుని పాటలు పాడడం లేదు, మా పిల్లలు సండే స్కూల్కి రావడం లేదు, ఇంట్లోనే ఉంటున్నారు అని చెప్తూ ఉంటారు. ఇశ్రాయేలీలు కూడాను ఇదే పని వాళ్ళు జరిగించారు. దేవుని వాక్యం విషయంలో, మందిరం విషయంలో, అలాగనే బైబిల్ విషయంలో, ప్రార్థన విషయంలో మీరు మొదటగా గమనించండి. ఆ సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము, సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము ఇరవై వచనాన్ని మీరు చూడండి. ఒక నెల దినముల వరకు, అనగా అది మీ నాసికా రంధ్రములో నుండి వచ్చి మీకు అసహ్యము పుట్టు వరకు దాన్ని తిందురు. ఏలయనగా మీరు మీ మధ్యనున్న యెహోవాను నిర్లక్ష్యము చేసి, అక్కడ కాపుదాం, ఎవరిని నిర్లక్ష్యం చేశారటండి? యెహోవాను. మళ్ళీ చెప్దామా, ఎవరిని నిర్లక్ష్యం చేశారు? యెహోవాను వాళ్ళు నిర్లక్ష్యం చేశారు. గమనించారా? మన దేవుణ్ణి మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. చాలామంది దినాలలో మన దేవుని గురించి చెప్పకుండా, మన దేవుని గురించి గొప్పతనం చెప్పకుండా ఏది వేరే వాళ్ళ దేవుళ్ళు సంగతి చెప్తా ఉంటారు. మన హైదరాబాద్లోనే ఒక దైవజనుడు ఉన్నాడు. ఆయన ఇలాగన పుల్పీట్ మీదకి వచ్చినప్పుడు ఇక్కడ ఆయన ఖురాన్ ఉంటుంది, ఇక్కడ బైబిల్ ఉంటుంది, ఇక్కడ రామాయణం ఉంటుంది. అలా చేయమని దేవుడు చెప్పాడా? అది చెప్పలేదు. మీరు గమనించారా? రామాయణంలో యేసు ప్రభు ఉన్నారని చెప్తారు. రామాయణంలో యేసు ప్రభు ఉంటే మనకు ఈ బైబిల్ ఎందుకు? రామాయణమే చదువుకుందాం కదా. నేను చెప్పే విషయం ఏంటంటే, యెహోవాను నిర్లక్ష్యం చేయడం అంటే అదే, మన ప్రభుని గురించి చెప్పకుండా ఏదేదో సంగతులు చెప్తా ఉంటారు. వారి దేవతల గురించి, వాళ్ళ దేవుల గురించి వాళ్ళు ఏవేవో మాట్లాడతారు. మనం ఒక్క మాట అంటే వాళ్ళు టీవీ ముందుకొచ్చి వాళ్ళు మనల్ని పది మాటలు అంటూ ఉన్నారు. ఎందుకు అలా మనం జరిగించాలి? చేయడానికి వీల్లేదు కదా, మంచిది కాదు కదా. యెహోవాను వారు నిర్లక్ష్యం చేశారు. అన్నం లేదని నిర్లక్ష్యం చేశారు, మాంసం లేదని నిర్లక్ష్యం చేశారు. మేము చావడానికి ఈ ఈ అరణ్యానికి నీవు మమ్మల్ని తీసుకొని వచ్చావా మోషే? ఎందుకు తీసుకొచ్చావయ్యా? ఇంత గొప్ప ప్రయాణము మేము ఎందుకు చేయవలసి వచ్చిందని ప్రభు మీద గొనిగినప్పుడు ప్రభు ఏమంటున్నాడు? మీరు నన్ను నిర్లక్ష్యం చేశారు. నేను మీకు మాంసము ఇవ్వలేనా? నేను మీకు చేపలు ఇవ్వలేనా? నేను మీ ప్రయాణంలో తోడుగా నేను ఉండలేనా? మీకు నీళ్లు నేను సప్లై చేయలేనా? నేను మీకు తోడుగా ఉండలేనానని దేవుడు వారి విషయమై కొంచెము కోపగించుకున్నాడు. అయితే నేను మాంసం ఇస్తాను, అది మీ పండ్ల సందులో ఉండగానే మీరు చనిపోతారు అని కూడా దేవుడు చెప్పాడు. ఆ విని విన్నట్టుగా దేవుడు మాట్లాడుతుంటే విని విన్నట్లుగా ఉన్నారు. దేవుడు చూస్తూ ఉంటే చూచి చూడనట్లుగా వాళ్ళు ఉన్నారు. దేవుడి గురించి మోషే చెబుతూ ఉంటే తెలిసి తెలియనట్లుగా వారు ప్రవర్తించినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. మొదటి విషయము, యెహోవాను నీవు నేను ఏం చేయకూడదండి? నిర్లక్ష్యం చేయకూడదు. గమనించారా? నిర్లక్ష్యం చేయకూడదు, లక్ష్యం ఉంచాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. సరే, రెండవ విషయాన్ని మనం చూద్దాం. ఒకటి దేవుడు, రెండవది దేవుని నామము. రెండవది ఏంటండి? దేవుని నామము. మీరు చూడండి, మలాకి ఒకటి ఆరు మీరు గమనించండి. కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా, దాసుడు తన యజమాన్ని ఘనపరచును కదా, నా నామము నిర్లక్ష్య పెట్టు యాజకులారా అని అంటున్నాడు. ఎవరిని నిర్లక్ష్య పెడుతున్నారండి? నామమును, యెహోవా పేరును వాళ్ళు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఆయన నామము ఉన్నతమైనటువంటి నామం, ఆయన పేరు గొప్ప పేరై ఉన్నది. ఆ నిర్లక్ష్యం చేయడం అంటే ఏంటి? కొన్నిసార్లు దేవుని తోడు అంటాం, కొన్నిసార్లు అమ్మ తోడు అంటాం, కొన్నిసార్లు నాన్న తోడు అని పిలుస్తూ ఉంటాం. కొన్ని పర్యాయములు మీరు గమనించారా? ఎన్నో పర్యాయములు దేవుని నామాన్ని మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. అలా చేయొద్దు అని ఆయన అంటున్నాడు. యెహోవా నామమును మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు అని అంటున్నారు. ఆయన పేరును నిర్లక్ష్యం చేస్తున్నారు. ఊరికూరికి ఆయన పేరును మనం వినియోగించడానికి వీలు లేదని కొంతమంది గమనించారా? అమ్మ తోడు అనే మాట రోజులో ఒక ఇరవై సార్లన్నా అంటారు. దేవుని తోడు అనే మాట రోజుకి నలభై సార్లన్నా అంటూ ఉంటారు. ప్రభు అంటున్నాడు, నా నామమును వ్యర్థముగా ఉచ్చరించేవాడిని నేను పోనీయను అంటున్నాడు. ఎందుకంటే ఆయన నామము, ఆయన పేరు పరిశుద్ధమైనది అని బైబిల్లో చూస్తున్నాం. ఆయన నామము పరిశుద్ధమైంది, ఆయన వాతావరణం అంతా పరిశుద్ధమైందే. ఆ పరిశుద్ధమైనటువంటి వాతావరణాన్ని నీవు నేను నిర్లక్ష్యము చేయొద్దు అంటున్నాడు. అది పవిత్రమైనటువంటి నామం. ఎప్పుడో అవసరము వస్తే తప్పనిచ్చి ఊరికూరికనే వ్యర్థమైన వాటికి ఆయన పేరును మనం వినియోగించొద్దు అని బైబిల్లో మనం గమనిస్తున్నాం. ఇక చూడండి, వాళ్ళు ఎలాగున యెహోవా నామమును వ్యర్థం చేశారు. మీరు బైబిల్లో చూడండి. ప్రభు అంటున్నాడు ఆ ఎనిమిదో వచనంలో, ఆ గుడ్డి దానిని తీసుకొని బలిగా అర్పించేటలా అది దోషము కాదా? ఒకటి గుడ్డి దాన్ని మీరు అర్పిస్తున్నారు మలాకి ఒకటి ఎనిమిదిలో. రెండవది మీరు చెప్పండి, రెండవది ఏముంది దాని పక్కలోని? కుంటి దానిని అని అంటున్నాడు. మూడవది మూడవది చెప్పండి, మూడవది ఏంటి? రోగము గలదాన్ని. నన్ను అధికారి అని మీరు పిలుస్తున్నారు, నన్ను దేవుడు అని పిలుస్తున్నారు, నన్ను నన్ను మీరు తండ్రి అని పిలుస్తున్నారు, డాడీ పప్ప అని మీరు నన్ను పిలుస్తున్నారు, కానీ మీరు ఇచ్చే కానుకలు దరిద్రమైనటువంటి కానుకలు అయి ఉన్నవి అని ఆయన అంటున్నాడు. పదమూడవ వచనంలో మీరు చూస్తే, అయ్యో ఎంత ప్రయాసమని చెప్పి ఆ బలను తృణీకరించున్నారని ఆయన సెలవిచ్చున్నాడు. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ఆయన బల్లను అపవిత్రం చేస్తూ ఉన్నారు. ఈ దినం ఎంతమంది ప్రభు బల్ల దగ్గరకు వచ్చారు నాకు తెలియదు. ప్రభు బల్ల అంతా అయిపోయిన తర్వాత మీరు పదకొండు గంటల ముప్పై నిమిషాలకు వస్తే ఆయన బల్లను నిర్లక్ష్యం చేస్తున్నారు, ఆయన నామాన్ని మీరు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. హెబ్రోన్ లాంటి సంఘాలలో మీరు చూస్తే బల్ల చాలా ప్రాముఖ్యమైనది. బల్ల దగ్గర ఒక సందేశం ఉంటుంది, మెయిన్ మెసేజ్ ఒకటి ఉంటుంది, లాస్ట్ టేబుల్ దగ్గర ఒక మెసేజ్ ఉంటుంది, స్తుతి దగ్గర ఒక మెసేజ్ ఉంటుంది. చిన్నప్పుడు నేను ఇవన్నీ గమనిస్తూ ఉండేవాడిని. కానీ అంత సమయము నీవు నేను ఆయన సన్నిధిలో గడపలేకపోతా ఉన్నాం. బల్లను సమీపించి ఎన్ని రోజులైంది, ఎన్ని సంవత్సరాలైంది, మీరు ఒకసారి ఆలోచన చేయాలని మనం చేస్తున్నాను. మీరు నన్ను మీరు నిజంగా యాజకులైతే, మీరు నిజంగా దేవుని సేవకులైతే నా బల్ల గురించి ఎందుకు మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు? కుంటి వాటిని ఎందుకు తెస్తున్నారు? గుడ్డి వాటిని ఎందుకు తీసుకొస్తున్నారు? అలాగనే పదమూడవ వచనములో మరియు దోచబడిన దాన్ని మీరు తీసుకొని వస్తున్నారు, కుంటి దాన్ని మీరు తీసుకొని వస్తున్నారు, చెడిపోయినది. పద్నాలుగో వచనంలో చూడండి, ఆఖరిలో యెహోవా మొక్కుబడి చేసి ఏమిస్తున్నారటండి? మీరు చెడిపోయింది ఇస్తున్నారు అని అంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి చెడిపోయినవి, దేవునికి ఇరిగిపోయినవి, దేవునికి ఇష్టం లేనటువంటి కానుకలు ఎప్పుడు కూడా మనం దేవుని మందిరానికి తీసుకురావడానికి వీలు లేవు. మా పాస్టర్ గారు సాటర్డే నా చేతికి కొన్ని వందల రూపాయల డబ్బులు ఇచ్చేవాడు. శామ్ విఠలవాడికి వెళ్ళి, నారాయణగూడ నుంచి విఠలవాడికి వెళ్ళి ఈ పాత నోట్లన్నీ కొత్త నోట్లు చేసుకోరమ్మనేవాడు. నేను ఒక ఫ్రెండ్ని పెట్టుకున్నాను, ఒక దుకాణంలో ఒక ఫ్రెండ్ పెట్టుకున్నాను. సాటర్డే వెళ్ళి ఆయన పాత నోట్లు ఇచ్చి కొత్త నోట్లు తెస్తూ ఉండేవాడిని. ఆయన ఒకసారి నన్ను అడిగాడు, ప్రతి శనివారం ఎందుకు నీవు ఇలాగ వస్తావు, పాత నోట్లు ఇచ్చి కొత్త నోట్లు అంటే? మా పాస్టర్ గారికి అలవాటు ఏంటంటే పాత నోట్లు దేవుని మందిరంలో వేయడానికి ఆయన ఏమాత్రం కూడా ఇష్టపడడం లేదు, కొత్త నోట్లు కావాలంటాడు. అందుకే నేను వచ్చి నీ దగ్గర తీసుకెళ్తున్నాను. గమనించారా? కొన్నిసార్లు కానుకలు లెక్క పెట్టేటప్పుడు నేను చూస్తూ ఉంటాను, రెండు ఒక నోటు రెండుగా చినిగిపోయింది, దేవునికి ఇచ్చే వాళ్ళు ఉన్నారు. అడ్డంగా చినిగిపోయింది, కొన్ని అయితే ప్లాస్టర్ ప్లాస్టర్ పెట్టి అతికించిన దాన్ని ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఒకసారి ఎవడో మరి నాకు తెలియదు, ఒక నోట్లో సినిమా హాల్ టికెట్ హాఫ్ చింపింది, అందులో పెట్టి వేసాడు. అంటే ఆ రోజు ముందు రోజు సినిమాకి వెళ్ళాడని అర్థమవుతా ఉంది. దేవునికి ఇచ్చేది శ్రేష్టమైందిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలా అయితేనే ఆయన నామాన్ని గొప్ప చేసినటువంటి వాళ్ళం అవుతామని ప్రభు వాక్యంలో మనం చూస్తున్నాం. చూడండి, పిల్లలు అడిగితే వెయ్యి రూపాయలు మనం ఇస్తాం. కాలేజీకి వెళ్ళేటప్పుడు ఐదు వందల రూపాయలు నా నాన్న వాళ్ళు ఆ సెల్ఫ్లో పెట్టిపోతారు, అమ్మ ఐదు వందలు అక్కడ పెట్టాను తీసుకెళ్ళమని. కానీ మందిరానికి వచ్చేటప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఒక ఒక ఐదు రూపాయలు మార్చి లేదా పది రూపాయలు మార్చి చిన్నోడికి ఒక రూపాయి, పెద్దోడికి ఒక రూపాయి, అమ్మాయికి ఒక రూపాయి, భార్యకు ఒక రూపాయి, భర్తకు ఒక రూపాయి, ఇలా చేంజ్ చేసి మనం దేవునికి ఇస్తా ఉన్నాం. ప్రభు అంటున్నాడు, అలా మీరు చేయొద్దు అని అంటున్నారు. అలా చేస్తే నా నామాన్ని మీరు అగౌరవపరిచిన వాళ్ళు అవుతారు, నా నామాన్ని మీరు నిర్లక్ష్యం చేసినటువంటి వాళ్ళు అవుతారని బైబిల్లో మనం చూస్తున్నాం. నేను ఎనభై తొమ్మిదవ సంవత్సరం జూలై మాసంలో దిల్సుఖ్ నగర్కి అడుగుపెట్టాను పాస్టర్గా. అప్పుడు మాకు మందిరము లేదు, ప్రజలు కూడా ఒక పది మంది మాత్రమే ఉన్నారు, ఒక టెన్ మెంబర్స్ మాత్రమే ఉన్నారు. అక్కడ ఒక టీచర్ అమ్మగారు, హెడ్ మిస్టర్స్ ఒక ఆమె, Saint Thomas school head mistress ఆమె అన్నది, అయ్యా ఒక చిన్న గదిలో మీరు ప్రేయర్ పెట్టుకోండి అని అన్నారు. పాస్టర్ గారు కూడా ఆమెతో మాట్లాడారు. నారాయణగూడ చర్చ్ పాస్టర్ గారు కూడా ఒక చిన్న గది ఇచ్చింది. ఆ పది మంది మీ ప్రభువును ఆరాధిస్తూ ఉండేవాళ్ళమే. అయితే అప్పుడు కానుకలు సంచులు లేవు, తబలా లేదు, డ్రమ్స్ లేవు, మాకు ఏమీ లేవు. అయినా ప్రభువును ఆరాధించుకునే వాళ్ళం. అది తడికలతో కట్టినటువంటి ఇల్లు కాబట్టి పైన ఒకవేళ వర్షం వస్తే మా కింద ఉన్న కుర్చీలు పైన పెట్టుకునే వాళ్ళం. అయితే మేము చాలాసార్లు ఈ ఎల్కేజీ యూకేజీ పిల్లలు కూర్చుంటారు కదా, చిన్న చిన్న టేబుల్స్, ఆ టేబుల్స్ మీద ఉండేవాళ్ళం. సరే, అదేనా అమ్మగారు ఇచ్చారు, మేము ఆమెకు కాంతమ్మ గారికి వందనాలని ఎప్పుడూ నేను చెప్పుకుంటా ఉంటాను. సరే, నేను చెప్పవలసిన విషయం ఏంటంటే, నాకు కూడా కూర్చోడానికి ఒక కుర్చీ ఉండేది, కానీ ఆ కుర్చీకి మూడు కాళ్ళే ఉన్నాయి. ఎన్ని కాళ్ళండి? మూడు కాళ్ళే. ఎప్పుడు ఇరిగిపోద్దా, ఎప్పుడు కింద పడిపోతానని నేను భ్రమపడుతూ ఉండేవాడిని. సరే, ఆ మూ ఇరిగిపోయిన ఆ నాలుగో కాలు కొంచెం ఏదో ఐరన్ రాడ్ పెట్టి కట్టేసి ఉంది, పర్వాలేదు. అయినా కూడా అటువైపు బరువు లేకుండా నేను కూర్చుంటూ ఉండేవాడిని. ఒక తల్లి నా దగ్గర వచ్చి, నాగోలు రండి, నా దగ్గర ఒక మంచి ఒక మంచి చీర ఉంది పాస్టర్ గారు, మీకు ఇస్తామని అంటే, నేను ఆ వారంలో ఆమె దగ్గరికి వెళ్ళాను. జాషువా అని ఒక అన్నయ్య ఉండేవాడు, ఆయనను తీసుకొని ఆ స్కూటర్ మీద వెళ్ళాను. ఆమె ఇచ్చే మరి కుర్చీ ఎలాంటిదో ఆయన అన్నాడు, ఆటో తీసుకెళ్దామా అని అన్నాడు. ఆటో ఎందుకు, నీకు నాకు మధ్యలో పెట్టుకుందాం, నేను పట్టుకుంటాను, నువ్వు డ్రైవ్ చేయని అన్నాను. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత కాఫీ టీ ఇచ్చింది, ఏదో పెట్టింది పలహారం, మేము తిన్నాము. ఆమె ఒక చీర తెచ్చి మా ముందు పెట్టింది. చెప్తే మీకు ఆశ్చర్యం అవుద్ది, దానికి కూడా మూడే కాళ్ళు ఉన్నాయి. ఎన్ని కాళ్ళు అండి? మూడు కాళ్ళు ఉన్నాయి. నేను అన్నాను, ఏమైందమ్మా నాలుగో కాలంటే, ఇది మా తాత ముత్తాతల కాలం నుంచి వచ్చిందంట, వాళ్ళకే పంపించాను అన్నాను. నేను తెచ్చుకోలేదు అది. దేవునికి ఏమి ఇస్తున్నాం మనం? మూడు కాళ్ళు కుర్చీలు ఇస్తున్నామా? చినిగిపోయిన డబ్బులు ఇస్తున్నామా? చినిగిపోయినవి దానంగా ఇస్తున్నామా? ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించారా? బిడ్డలారా గమనించారా? ప్రభు అంటున్నాడు, మీరు అలాంటివి ఇస్తే మీరు నాకు నన్ను యజమాని అని పిలుస్తున్నారు, మీరు నన్ను డాడీ అని పిలుస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు? కుంటి వాటిని ఇస్తున్నారు, రోగం గల వాటిని ఇస్తున్నారు, దోషం కలిగిన వాటిని ఇస్తున్నారు, చెడిపోయిన వాటిని ఇస్తున్నారు, దోచుకొని వాటిని ఇస్తున్నారు, లంచం పుచ్చుకున్న వాటిని మీరు తెచ్చిస్తున్నారు. అలా చేస్తే మీరు నా నామాన్ని నిర్లక్ష్యం చేసిన వాళ్ళు అవుతారని ప్రభు వాక్యంలో మనం గమనిస్తున్నాం. రెండు విషయాలు మనం చూసాం. ఒకటి ఏంటండి, యెహోవాను నిర్లక్ష్యం చేశారు ఇశ్రాయేలీయులు, వాళ్ళ బ్లాక్ లిస్ట్ నంబర్ వన్. రెండవ బ్లాక్ లిస్ట్ ఏంటి అని అంటే వారు యెహోవా నామమును, యెహోవా పేరును వాళ్ళు నిర్లక్ష్యం చేశారు. ఇదంతా ఇశ్రాయేలీయుల నల్ల జాబితా. ప్రియమైన బిడ్డలారా, నల్ల జాబితా. మూడో విషయాన్ని మనం చూద్దాం. నెహెమ్యా గ్రంథంలో మీరు చూడండి, పదమూడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుదామా? అందరం చదువుదాం దయచేసి. నేను అధిపతులతో పోరాడి దేవుని మందిరమును ఎందుకు లక్ష్య పెట్టలేదని అడిగి వారిని సమకూర్చి తమ స్థలములలో ఉంచితిని. మూడవది, ఏమి నిర్లక్ష్యం చేశారండి? యెహోవా మందిరమును. ఒకటి, యెహోవాను నిర్లక్ష్యం చేశారు, నంబర్ వన్. నంబర్ టూ, యెహోవా నామమును వాళ్ళు నిర్లక్ష్యం చేశారు. మూడవది, యెహోవా మందిరమును వాళ్ళు నిర్లక్ష్యం చేశారు. యెహోవా మందిరమును నిర్లక్ష్యం చేశారు. గమనించారా ప్రియమైన దేవుని బిడ్డలారా? అమెరికా దేశంలో పెద్ద పెద్ద చర్చిలు చూశాను నేను. వేల మంది పట్టే చర్చిలు ఎంత చక్కగా ఉంటాయో. ఆ టేబుల్స్ కానివ్వండి, కుర్చీలు కానివ్వండి, వాళ్ళ వాళ్ళ బాప్తిజం తొట్టి అయితే ఈ నేను నిలబడ్డ దాని కింద ఉంటుంది బాప్తిజం తొట్టి, దానిపైన చెక్కలేసేస్తారు. తర్వాత పాస్టర్ గారు వచ్చి పోడియం మీద దేవుని వాక్యం చెప్తారు. వాళ్ళ ఉద్దేశం ఏంటి అని అంటే, ఈ పుల్పీటు ఆదివారం పక్కకు జరిపేస్తారు. వాళ్ళు ప్లాస్టిక్ సంబంధమైన బట్టలు వేసుకొని నీళ్ళల్లో దిగుతారు. అందరూ చూస్తూ ఉండగా, అంటే సర్వీస్ మధ్యలో బాప్తిసం ఉంటుంది. సర్వీస్ మధ్యలో బాప్తిసం ఇస్తే అందరూ చూస్తారు. ఆ బాప్తిసం ఇచ్చిన తర్వాత వారు వెళ్ళిపోతారు. వెంటనే ఆరాధన ఎంత చక్కగా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ టేబుల్స్ కానివ్వండి, వాళ్ళు మధ్యలో పెట్టే గోడలు కానివ్వండి, వారి లార్డ్స్ టేబుల్ కానివ్వండి. ఇంకోటి గమనించి ఏంటంటే, మనము ఈ కప్స్ ఈ మధ్య అయితే తాగి పడేస్తున్నాం. ఇంతకుముందు మనకి ప్లాస్టిక్ కప్స్ ఉండేవి, వాళ్ళకు కూడా మంచి కప్స్ ఉండేవి, ప్లాస్టిక్ కప్స్. నేను కూడా మా చర్చిలో ఆ ప్లాస్టిక్ కప్స్ నెలకు ఒకసారి వాడేవాడిని. ఇమీడియట్గా తీసుకెళ్ళి ట్రాష్లో పడేస్తూ ఉండేవాళ్ళు, చెత్తబుట్టిలో పడేసేవాళ్ళు. నేను అనుకునేవాడిని, ఇంత మంచి గ్లాసులు పడేస్తున్నారు ఏంటి అని. మనమైతే పడేయలేం. అంటే అన్ని సౌకర్యాలు వాళ్ళకున్నాయి, మంచి మందిరాలు వాళ్ళకున్నాయి. వారానికి ఆ థౌజండ్ డాలర్స్ ఇచ్చి మేము చర్చి నడిపిస్తుంటా ఉండేవాళ్ళం. ఇంగ్లీష్ చర్చ్ అది, తెలుగు వాళ్ళ కోసమని రెంట్కి ఇచ్చారు. సరే, నేను చెప్పే విషయం ఏంటంటే, అంత పెద్ద దేవాలయం ఉన్నా ఒక పది మంది మాత్రమే ఆ గుళ్ళో ఉండేవాళ్ళు. ఎంతమంది అండి?
పది మంది. గమనించారా? ఎందుకు అలా జరుగుతుందంటే దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఆదివారం అంటే వాళ్ళకి లెక్క లేదు. నీకు నాకు లెక్క ఉండాలి. ఆదివారం నేను ఎప్పుడు వాచ్ నైట్ సర్వీస్ అప్పుడు లేకపోతే జనవరి ఫస్ట్ అప్పుడు ఒక మాట చెప్తాను. ఏంటంటే యాభై రెండు ఆదివారాలు బేతనియ చర్చ్కి వచ్చిన వాళ్ళు నిలబడండి అని చెప్తాను. వాళ్ళకు ఒక బైబిల్ నేను బహుమానంగా ఇచ్చే ఆనవాయితీ నాకు ఉంది. పోయిన సంవత్సరం ఇచ్చానో లేదో నాకు అంత జ్ఞాపకము లేదు. అన్ని వారాలు అన్ని పునరుత్థాన దినాలు ఎక్కడ కనపడాలంటే మనము మందిరంలో. మందిరంలో ఒక ఆమె, నేను నా చిన్నతనంలో నైన్టీన్ సెవెంటీ సిక్స్లో నారాయణగూడలో ఉండేవాడిని. పేపర్ వస్తుండేది పాస్టర్ గారికి, నేను కూడా అప్పుడప్పుడు పేపర్ చదువుతూ ఉండేవాడిని. ఒక ఆమె ఎవరు ఆదివారము ఫస్ట్ షోకి వెళ్ళింది, గుడి మానేసి. ఆమె పేరు మేరమ్మ. మొదటి ఆ సినిమాకు వెళ్ళింది. ఫ్యాన్ విరిగి ఆమె నెత్తి మీద పడింది. పోయి పోయి ఆమె నెత్తి మీద పడాలా ఏమండి, ఆమె చనిపోయింది. ప్రియమైన బిడ్డలారా, దేవుని మందిరాన్ని మనం నిర్లక్ష్యం చేస్తే అలాగే ఉంటుంది మన జీవితం. దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయొద్దు అని అంటున్నారు. ప్రతి ఆదివారం నీవు, నీ భర్త, నీ పిల్లలు దేవుని మందిరంలో కనపడాలి. ఈ మధ్యలో ఇంకొక షోక్ ఏంటంటే ఆన్లైన్లో చూసాము అంటుంది ఒక ఆమె. అమ్మ ఎక్కడ ఉంటున్నారు? హయత్నగర్లో. మందిరం రావడం ఆన్లైన్. ఆన్లైన్ ఏ లైన్ అండి? ఆన్లైన్. ఇవన్నీ డబ్బులు పంపడానికి ఆన్లైన్ కదండి. మన వాళ్ళు కూడా అట్లాగున అలవాటు చేసి పెట్టాడు. ఆన్లైన్లో ఆన్లైన్లో చూడడం అలవాటు, లేకపోతే తెర మీద వచ్చాయి ఈ మధ్యలో తెర మీద ఆ స్క్రీన్ మీద పాస్టర్ గారు ఎక్కడో ఉంటారు, అన్ని జిల్లాలలో దేవుని వాక్యం చెప్తారు. కానీ ఇక్కడైతే మీరు ప్రత్యక్షంగా దైవ సేవకుని ముందు కూర్చొని, పాస్టర్ ముందు కూర్చొని దేవుని మాటలు మీరు వింటూ ఉన్నారు. దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం. ఇక్కడ నెహెమ్యా కాలంలో ఏమైంది? కొయర్ వాళ్ళు పాడకుండా ఎటో వెళ్ళిపోయారు. యాజకులు ధూపం వేయకుండా ఎక్కడో వెళ్ళిపోయారు. వాళ్ళు పాటలు పాడకుండా, ధూపాలు వేయకుండా, దీపాలు వెలిగించకుండా, సాంబ్రాన్ని తీసుకురాకుండా, దశం భాగాలు ఇవ్వకుండా ఎక్కడో పారిపోయారు. కానీ నెహెమ్యా ఏం చేశాడంటే వాళ్ళందరినీ పిలిపించాడు, వాళ్ళని ప్రతిష్ఠించాడు. కాయర్ మెంబర్స్ మీరు ఎక్కడికి వెళ్ళారు? సాంబ్రాన్ని ఎందుకు తీసుకురాలేదు? యాజకులతో మాట్లాడాడు, ఆ పాస్టర్లతో మాట్లాడాడు, వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు. మీకు జీతాలు నేను ఏర్పాటు చేస్తాను, మీరు వెళ్ళొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, ఆదివారం వచ్చినప్పుడు దేవుని మందిరంలో మీరు కనపడండి. కొంతమంది మందిరానికి వస్తారు కానీ ఆ బయట ఎక్కడో అటు ఇటు తిరుగుతూ ఉంటారు ఫోన్లు పట్టుకొని. అప్పుడు ఇక్కడ నుండి నేను చూస్తూ ఉంటాను, ఇక్కడేమో బీపీ పెరుగుతూ ఉంటుంది. మీరు అలా కూడా చేయొద్దు. అది దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయడమే. ఇక్కడ కూర్చోండి, బైబిల్ పట్టుకోండి, దేవుని మాటలు రాసుకునండి, దేవుని మాటలు వినండి. ప్రేమైన దేవుని బిడ్డలారా, వినాలని మనం చేస్తూ ఉన్నాను. దేవుని మందిరాన్ని వారు నిర్లక్ష్య పెట్టినట్టుగా ఓ చూస్తున్నాం. చూడండి, ఆదివారమే సైతాన్ ఏం చేస్తాడు అని అంటే చాలా తెలివైన వాడు మన ఇంటికి ఒక ఆరు మంది చుట్టాలను పంపిస్తారు. అప్పుడు మనం ఏం చేస్తాం? కోడి కూర తీసుకొచ్చి చుట్టాలందరికీ వండి పెడతాం. బ్రదర్ ఒక్కడే గుడికి వస్తాడు. అయ్యా సిస్టర్ రాలేదంటే చుట్టాలు దిగారండి పొద్దున్నే, అందుకని బిర్యానీ చేస్తుంది. ఏం ఆ బిర్యానీ లేకపోతే చచ్చిపోతామా? వాళ్ళని కూడా తీసుకురండి మందిరానికి, వాళ్ళని కూడా తీసుకురండి మందిరానికి. ఒక ఆయన ఒక బ్రీఫ్ కేసు పట్టుకొని వచ్చాడు. ఆ నిలబడ్డాడు. ఆరాధన అంతా అయిపోయింది. నేను ఆ గుమ్మం దగ్గర నిలబడ్డాను. ఏంటి బిజినెస్ చేయడానికి వచ్చావా? బ్రీఫ్ కేసులు ఏమున్నాయి? చీరలు ఇంకేమైనా బట్టలు అమ్ముకోవడానికి వచ్చావా? లేదయ్యా, లేదు లేదు, నేను అలా అమ్ముకోవడానికి నేను రాలేదు. మరి ఎందుకు బ్రీఫ్ కేసు పట్టుకొచ్చావా నాన్న? ఎందుకో నాకు అనుమానం వచ్చి, అయ్యా నేను విజయవాడ నుండి వస్తున్నాను, ఇక్కడ బస్ దిగాను, మందిరం ఎక్కడుందని అడిగాను. అక్కడ ఒక కానిస్టేబుల్ చెప్పాడు, ఇక్కడ మందిరం ఉందని చెప్పాడు. నేరుగా నేను ఇంటికి వెళ్ళి స్నానం కూడా చేయలేదు, మా బంధువుల ఇంటికి వెళ్ళలేదు. ఆరాధించిన తర్వాత నేను వెళ్ళాలనుకున్నాను, ఇక్కడికి వచ్చానంటే చప్పట్లు కొడదామండి ఒకసారి అన్న, గట్టిగా చప్పట్లు కొడదాం. చాలా ఆనందం అనిపించింది. ఆదివారమే ఫంక్షన్లు, ఆదివారమే ప్రయాణాలు, ఆదివారమే బిర్యానీలు, ఆదివారమే ఫ్రెండ్స్ని ఇంటికి పిలుచుకుంటాం, అన్నీ ఆదివారమే మనకి. ఆదివారం ఎవరి దినం అండి చెప్పండి? ఎవరి దినం? ప్రభు దినం. ఇంగ్లీష్లో ఏం చెప్దాం ప్రభు దినాన్ని? లార్డ్స్ డే అని అంటున్నాం. నీకు లార్డ్ అయితే కదా ఆయన, కదండి? అవును. నువ్వేం చేస్తున్నావు? ఆదివారాన్న నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు, నిర్లక్ష్యం చేస్తున్నావు. ఆ దినాన్ని మీరు ఖాతరు చేయడము లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఖాతరు చేయడం లేదు. నీ మందిరమునందు నివసించువారు ఏముందండి బైబిల్లో? ధన్యులు అని ఉంది. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు అని బైబిల్లో మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించారా? ఆ వాక్యంలో ఒకటి ఏ విషయం గమనించాం?